చూసుకోలేకపోతున్నామని చెప్పి మీకు మీరే చెప్పుకుంటున్నారు. కాంగ్రెస్లో పూర్తి స్వేచ్ఛ అని చెప్పినారు. కాంగ్రెస్లో ఏం స్వేచ్ఛ ఉందండి? బ్రహ్మాండంగా స్వేచ్ఛ ఉంటుంది. ఎట్లాంటి స్వేచ్ఛ ఉంటుంది? ఏ భాష అయినా మాట్లాడే స్వేచ్ఛ కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. నరికేస్తా, చంపేస్తా, బుల్డోజర్తో తొక్కిస్తా, పేగులు తీస్తా, మెడకేసుకుంటా, చాలా స్వేచ్ఛ. కాంగ్రెస్ పార్టీలో ఉన్నంత స్వేచ్ఛ ప్రపంచంలో ఎవరికీ ఉండదు. ఏది పడితే అది మాట్లాడతారు. యథా రాజా తదా కార్యకర్త. ఈ రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న స్వేచ్ఛ. ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలాంటి భాష మాట్లాడతారో గ్రామాలలో ఉన్న కార్యకర్తలు కూడా అదే భాష మాట్లాడుతూ ఉన్నారు. వ్యవహారం అదే తీరుగా కనిపిస్తూ ఉంది. ఏం జరిగింది మొన్నటి మొన్న లగచర్లలో? పోలీసుల పేరు చెప్పి పోలీసుల నెపంతో అర్ధరాత్రి పూర్వ కరెంటు తీసేసి దుర్మార్గంగా కాంగ్రెస్ పార్టీ లీడర్లు కూడా ఇళ్లలో చొరబడి మహిళలతో అసభ్యంగా మాట్లాడడమే కాకుండా మహిళల మీద చేయి చేసుకోవడం, లైంగిక దిగడం, ఇగో ఇది ఈ రాజ్యంలో ఉన్న పాలన. నేను ఒక మాట స్పష్టంగా చెప్పదలుచుకున్నా, మీకు జాతకాలు వస్తాయో లేదో తెలియదు కానీ జ్యోతిష్యం నేను కూడా చెప్తాను. మీరు ఇదే ఒరవడి కనుక కొనసాగితే అలనాడు చరిత్ర చూడండి, ఒకసారి చరిత్ర చదువుకోండి, కాకపోతే తెలియకపోతే. అలనాడు భూమి కోసం భుక్తి కోసం పోరాటం చేసిన వీరనారి చాకలి ఐలమ్మ మళ్ళా లగచర్ల పుట్టుకొస్తుంది. అదేవిధంగా మీరు రోజు లంబాడ సోదరుల ఇళ్ళకు పోయేసి వాళ్ళని పీడిస్తూ ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు, లాఠీచార్జ్ చేసిర్రు, మరి రిమైండ్లో పెట్టేసి ఇష్టం ఉన్నట్టు వాళ్ళని కొట్టి వేధిస్తూ ఉన్నారు. జ్యోతి అనే మహిళ ఎంత గొప్పగా మాట్లాడింది ఆ మహిళ. ఈరోజు మీరు మరి అలాంటి బిడ్డల్ని కూడా, గిరిజన బిడ్డల్ని కూడా బాగా ఇబ్బందులు పెడతా ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త. అలనాడు రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన నాయకులు ఎంతోమంది ఉన్నారు. అందులో గోండు బిడ్డ జల్ జంగల్ జమీన్ అని చెప్పి పోరాటం చేసిన బిడ్డ కొమరం భీం. మరి అలాంటి కొమరం భీములు ఇదే లగచర్లో పుట్టుకొస్తే ఆగమైపోతారు మీరు అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ఇగో ఇది మేము చెప్పే జ్యోతిష్యం. ఇది నిజమవుతుందా లేదా మీరే చూసుకోండి. బరాబర్ అన్ని గ్రామాలలో కూడా మరి గత చరిత్రలో రజాకారులకు వ్యతిరేకంగా ఎట్లయితే నాయకులు పుట్టుకొచ్చినారో అదేవిధంగా ఇప్పుడు కూడా నాయకులు పుట్టుకొచ్చి మీ అంతం చూస్తారు, మీ సంగతి చూస్తారు.